పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలో వినాయకుడి గుట్టలో అగ్నిప్రమాదం సార్క్ సర్క్యూట్తో కూలీ పనులు చేసుకుని జీవిస్తున్న మాణిక్యాలరావు ఎసమ్మకి చెందిన పూరిల్లు దగ్ధం. నెల క్రితం భార్య ఏసమ్మకు డెంగీ జ్వరం రావడంతో తన పుట్టింటికి వెళ్లి అక్కడే ఉంటున్న భార్యాభర్తలు ప్రమాదంలో మంటల్లో కాలిపోయిన బంగారు ఆభరణాలు బీరువాలోని యాభై వేల రూపాయలు నగదు తమను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ఆదుకోవాలని వేడుకుంటున్న బాధితులు.
ఏమండి, నా పేరు ఏసమ్మ, మా ఊరు మాచర్ల. మాకు నేను డెంగ్యూ జ్వరం వచ్చి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే మా ఇంటికాడ నా ఫ్రిడ్జ్ పేలింది, ఫ్రిడ్జ్ పేలింది, ఇల్లంతా మంటలు, ఇల్లు మొత్తం నాశనం అయింది. బీరువా, ఫ్రిడ్జు, బంగారు బుట్టలు, నా మా మా ఆయన ఉంగరాలు, పిల్లల ఉంగరాలు, గొలుసులు అవన్నీ పోయినాయి. బీరువా, యాభై వేల డబ్బులు, మళ్ళీ టీవీ, బల్ల, ఫ్రిడ్జు, గ్రైండరు, కూలరు అన్నీ పోయినాయి. నా బట్టలు, కట్టుకునే బట్టలు లేవు, గిన్నె లేదు, చెమ్ము లేదు, కనీసం ఏమి లేదు. నా పిల్లలకి ఏమి లేదు. కట్టుకున్న బట్టలతో నేను బయటపడ్డాను. నన్ను ప్రభుత్వం ఆదుకోవాలని ప్రెస్కి తయారు చేస్తున్నాను. నన్ను.